Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు అమృతం కంటే రుచిగా ఉండే నిమ్మకాయ పులిహోరని 5 నిమిషాల్లోనే ఇంట్లో ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అది కూడా చిన్న పిల్లలు కూడా చేసేయొచ్చండి. మరి ఇంత ఫాస్ట్‌గా చేస్తే మరి రుచి ఎలా ఉంటుందో అని చెప్పి మీరు అనుకోవచ్చు. రుచికి మాత్రం అస్సలు తగ్గేదే లేదండి. ఎందుకంటే మరి రుచి ఉంటేనే కదా తినాలనిపిస్తది. లేకపోతే మనకు తినాలనిపించదు. అది చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుండాలి. అలాగే ఫాస్ట్‌గా కూడా అయిపోవాలి. మరి అలా చేసుకోవాలంటే మన వీడియోలో ఇప్పుడు మనం చూపించినట్టు మీరు గనక నిమ్మకాయ పులిహోర చేసుకున్నారనుకోండి, ఫాస్ట్‌గా అయిపోవడమే కాదు టేస్ట్‌గా ఉంటది. చిన్న పిల్లలైనా ఎవరైనా చేయొచ్చండి. వంట రాని వాళ్ళు కూడా మంచిగా చేసుకోవచ్చు నిమ్మకాయ పులిహోర అనేది. అంత రుచికరమైన నిమ్మకాయ పులిహోరని చేసుకొని తింటే మనం గుళ్ళో తింటే ప్రసాదం ఎంత రుచిగా ఉంటుందో అంతే టేస్ట్‌గా ఉంటుందండి. మరి అంత టేస్ట్‌గా అయిన పులిహోర చేసుకోవాలంటే రైస్ అనేది ఇలా పొడి పొడిగా వండుకోవాలి. మరి మెత్తగా వండుకోవద్దండి. 70 to 80% ఉడికించుకోవాలి ఇలా రైస్‌ని. ఇలా ఉడికిన రైస్‌ని తీసుకొని మంచిగా వేడివేడిగా ఉంటది కదండీ! మనం వేడివేడిగా ఉన్నప్పుడు కలుపుకోవాలంటే పులిహోర కష్టం కాబట్టి ఇలా ప్లేట్‌లోకి తీసుకొని చల్లార్చుకోండి. నేనైతే పావు కేజీ రైస్ తీసుకొని ఇలా పులిహోర చేస్తున్నానండి. ఈ పావు కేజీ రైస్‌కు ఈ పెద్ద సైజు నిమ్మకాయ అయితే సరిపోతుంది. మీదైతే చిన్న సైజు నిమ్మకాయ ఉంటే 2 నిమ్మకాయలు తీసుకోండి. ఇలా తీసుకున్న నిమ్మకాయని ఇలా రసం కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. నిమ్మరసం అనేది మనం క్వాంటిటీని బట్టి చూసుకోవాలండి. అంటే పెద్ద సైజు నిమ్మకాయ అయినా చిన్న సైజు నిమ్మకాయ అయినా కొన్నిట్లో రసం ఎక్కువగా వస్తది కాబట్టి రసాన్ని అనేది మీరు పులుపుకు తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న నిమ్మరసం పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద చిన్నపాటి మూకుడు పెట్టుకొని దాంట్లో మీడియం సైజ్ స్పూన్‌తోని 3 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆ ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత చిన్న స్పూన్ ఆవాలు, అలాగే చిన్న స్పూన్ జీలకర్ర కూడా వేసి ఆ 2 ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు ఒక చిన్న స్పూన్‌తో 2 స్పూన్ల మనం పల్లీలు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. పల్లీలు మీకు ఎక్కువగా ఇష్టం ఉంటే మాత్రం కొన్ని పల్లీలు ఎక్కువగా వేసుకున్నా ఏం కదండి. పులిహోరలో పల్లీలు చాలా రుచిగా ఉంటాయి. అందుకోసమే కొన్ని పల్లీలు ఎక్కువగా వేసుకున్నా ఏం కదండి. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో కానీ సిమ్‌లో కానీ పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్‌లో పెడితే తాలింపు అంతా కూడా మాడిపోతుంది కాబట్టి ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ అనేది పులిహోరలో మనం పులుపుకు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి కాబట్టి నేనైతే చిన్న స్పూన్‌తోని 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. సరిపోతే మనం లాస్ట్‌లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత ఈ సాల్ట్ అనేది ఇలా ఆయిల్లో కరిగేటప్పుడు మనం ఇలా పచ్చిమిర్చికి మధ్యలో ఘాటు పెట్టి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది పులిహోరలో చాలా రుచిగా ఉంటాయి. మనం పులిహోరలు తినేటప్పుడు మంచిగా పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే చాలా చాలా కమ్మగా ఉంటాయండి. మీకు ఇష్టం ఉంటే కొన్ని పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నా ఏం కాదు. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి ఏం వేసుకోలేదు. మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలాగే చిన్న స్పూన్‌తోని పసుపు వేసుకోండి. పసుపు అనేది చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువగా వేసారనుకోండి అన్నంలో కలిపిన తర్వాత స్మెల్ వస్తుందండి, పసుపు వాసన వస్తుంది. అందుకోసమే పసుపు ఎక్కువైతే మనకు స్మెల్ వచ్చిందనుకోండి తినలేం కాబట్టి పసుపు అనేది చిన్న స్పూన్ వేసుకోండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత పసుపు కూడా మంచిగా ఇలా తాలింపులో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనం రెడీ చేసుకున్న తాలింపు అంతా కూడా తీసుకొచ్చి మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలో వేసి మంచిగా ఇలా స్పూన్తో కలుపుకోండి. అన్నంలో ఈ తాలింపు అంతా కూడా మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. మొత్తం కూడా బాగా కలుపుకుంటే ఈ తాలింపు అంతా కూడా అన్నానికి మంచిగా పట్టేస్తుంది అనమాట. ఇలా తాలింపు అంతా కూడా అన్నానికి మంచిగా కలిసేటట్టు కలుపుకున్నాం అనుకోండి, మనకు కలర్‌ఫుల్‌గా తయారవుతది నిమ్మకాయ పులిహోర అనేది. దీంట్లో మీరు మెయిన్ నిమ్మరసం యాడ్ చేయలేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా! నిమ్మరసం అనేది ఇప్పుడు నేను లాస్ట్‌లో యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నిమ్మరసం లాస్ట్‌లో యాడ్ చేయడం వల్ల పులిహోర టేస్టే మారిపోతది. మస్తు టేస్ట్‌గా ఉంటదండి. మనం తాలింపులో నిమ్మరసం వేసామనుకోండి, నిమ్మరసం ఎప్పుడైనా వేడి చేయొద్దండి. అలా వేడి చేస్తే టేస్ట్ మారిపోతది. అంత టేస్ట్‌గా ఉండదు పులిహోర. అందుకోసమే నిమ్మరసం అనేది నేను తాలింపులో వేయలేదు. ఇలా అన్నానికి మొత్తం కూడా ఇలా తాలింపు అంతా కూడా పట్టించిన తర్వాత లాస్ట్‌లో నిమ్మరసం వేశాను. ఇలా నిమ్మరసం కూడా వేసిన తర్వాత ఇలా మనం మొత్తం కూడా ఈవెన్ అన్నానికి మొత్తం నిమ్మరసం పట్టేటట్టు మంచిగా కలుపుకున్న తర్వాత మనం వెంటనే ఈ పులిహోరను తినొద్దు. ఒక 10 నిమిషాలైనా లేకపోతే 20 నిమిషాలైనా పక్కకు పెట్టాలి. అలా పక్కకు పెట్టామనుకోండి, నిమ్మరసం అంతా కూడా మనకి తాలింపు అంతా కూడా ఈ మనకి అన్నానికి మంచిగా పట్టేసి మంచి ఫ్లేవర్‌తోని మంచి టేస్ట్‌గా పుల్ల పుల్లగా ఎంత బావుంటదో మనకి నిమ్మకాయ పులిహోర అనేది. ఎంత ఫాస్ట్‌గా అయిపోయేది కదా! మనం మెయిన్ రైస్ ఒక్కటి వండుకున్నామనుకోండి, మిగతా ప్రాసెస్ అంతా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా చేసేస్తారండి ఈ నిమ్మకాయ పులిహోర అనేది. మరి అంత ఈజీ ప్రాసెస్ అనమాట. టేస్ట్ అయితే ఇక అమృతం లెక్కనే ఉంటదండి. అసలుకి తింటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.